Good morning అండి, welcome to Do or Die channel. ఈ సెషన్లో మనం discuss చేయబోయేటటువంటి విషయం ఏంటంటే పెరిగినటువంటి కేసుల గురించి discuss చేస్తున్నాం. మరి ఇంకా కూడా ఇంత ప్రభుత్వాలు చెప్తున్నప్పటికి కూడా చాలామంది దాన్ని నెగ్లెక్ట్గానే తీసుకుంటారు. అవకాశం దొరికితే ఉన్నటువంటి చిన్న చిన్న అవసరాల కోసం బయటికి వెళ్తుర్రు. కొంతవరకు గాలి ద్వారా కూడా వ్యాపిస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎవరైతే ప్రముఖ వైరాలజీ నిపుణుడు ఉండో ఆయన చెప్పిన ప్రకారం చూస్తే ఒక్కసారి ఈ రోజు వచ్చినటువంటి ప్రధాన వార్తాపత్రికల్లో పెరిగినటువంటి కరోనా కేసుల గురించి discuss చేద్దాం. ఒక్కసారి చూడండి, మనకు కనిపిస్తుంది కరోనా కేసెస్. ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోండి. నిన్న ఒక్కరోజే ఇండియాలో 632 పాజిటివ్ కేసులు నమోదైనట్టు అర్థమవుతుంది. అంతకు ముందు రోజుతో పోలిస్తే అంతకుముందు 500 చిల్లర కేసులుంటే నిన్న 632 కేసులు నమోదైనట్టు అర్థమవుతుంది కరోనా. కాబట్టి సాధ్యమైనంత వరకైతే జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే పరిస్థితి బాగాలేదు. ఒక్కసారి చూద్దాం వైరాలజీ నిపుణుడు ఏమంటుండు అనేది. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో విషయం కనిపిస్తుంది. వాయిస్ క్లియర్ ఉంటే ఒక్కసారి వన్స్ క్లియర్ ఉందని ఎవరైనా మెసేజ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. నమస్తే అన్న అంటుర్రు సుమన్ పుట్ట అండ్ శివప్రసాద్ హాయ్ అన్న అంటుర్రు. వాయిస్ క్లియర్ ఉంటే క్లియర్ ఉందని మెసేజ్ చేయండి. లైవ్లో 26 మెంబర్స్ ఉర్రు. Hats off to your police department and medical department అన్న అంటారు. క్లియర్. ప్రధానంగా ఈ వీడియో ఉద్దేశం అవేర్నెస్ కల్పించడం. పెరిగినటువంటి కేసులను దృష్టిలో పెట్టుకోండి. మొన్నటితో పోలిస్తే నిన్న కేసుల సంఖ్య పెరిగింది. వాటిని కొంత కట్టడి చేయాలంటే ఇంకా అవేర్నెస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. లాక్డౌన్ 21 డేస్ ఉంది, ఏప్రిల్ 14 వరకు ఉంది. ఎవరు బయటికి వెళ్ళొద్దు. అని బంద్ చేయాలి. ఒక్కసారి ఆ పీపీటీ దొరకడం లేదు. కేసుల వివరాలకు సంబంధించి కరోనా చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ రోజు వచ్చినటువంటి ప్రధాన వార్తాపత్రికల ద్వారా ఈ విషయాలు వెల్లడైనాయి. ప్రముఖ వైరాలజీ నిపుణుడు ఎలా కరోనా వస్తుంది, ఎలా రాదు అనేటటువంటి విషయాన్ని కూడా స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. పత్రికల ద్వారా కూడా కరోనా వస్తుందా, న్యూస్ ప్రింట్కు సంబంధించి, ప్రధానంగా న్యూస్ ప్రింట్కు సంబంధించి వస్తుందా అన్నట్టు కూడా ఇందులో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ఒక్కటి కూడా పత్రికల ద్వారా కరోనా సోకదు, ప్రపంచంలో ఇలాంటి ఘటన ఒక్కటి కూడా లేదు, న్యూస్ ప్రింట్పై వైరస్ వ్యాప్తి చెందదు అని వైద్య నిపుణులు తేల్చి చెప్తున్నారు. ప్రముఖంగా ప్రముఖ వైరాలజీ నిపుణుడు జార్జ్ లొమోనోసోప్ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం వైరస్ వ్యాప్తికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి అవకాశాలు లేదు. గాలి ద్వారా కూడా వైరస్ వ్యాప్తి కొంత తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి ఈ పీపీటీ చూడండి, ఇది చూడండి ఒక్కసారి. వైరస్ వ్యాప్తికి అవకాశం లేదు, ప్యాక్ చేసిన బండిల్పై వైరస్ సోకే అవకాశం ఉండదు. ఒకచోట తయారై అనేక విధాలుగా రవాణా అయ్యే ప్యాకేజీలు, వాణిజ్య వస్తువులకు వైరస్ వ్యాప్తి చెందే అవకాశం చాలా తక్కువ. ఈ ప్యాకేజీలు అనేక ఉష్ణోగ్రతలు, భిన్నమైనటువంటి పరిస్థితుల్లో రవాణా అవుతుంటాయి కాబట్టి వైరస్ ముప్పు చాలా తక్కువగా ఉంటుందని చెప్తారు. ప్రధానంగా చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కడో ప్యాక్ అయిపోతున్నాయి కదా, మరి అక్కడ కూడా ముట్టుకునే అవకాశం ఉంది కదా అని అనుకుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల తయారై డిఫరెంట్ వాతావరణ పరిస్థితులని వైరస్ వ్యాప్తికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆ డిఫరెంట్ ఏదైతే ఉష్ణోగ్రత ఉందో, ఏదైతే ఈ క్లైమేట్ పరిసరాలు ఉన్నాయో కొంత వ్యాప్తి చెందే అవకాశం లేదు కాబట్టి ఇలా కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు ప్రముఖ వైరాలజీ నిపుణులు లొమనోసోప్. ఓకేనా, ఇదొకటి. ఇక గాలి ద్వారా ఎంతవరకు వైరస్ వ్యాప్తి చెందుద్ది, గాలి ద్వారా వైరస్ వ్యాప్తికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయని చూసినప్పుడు గాలిలోకి వెళ్ళిన తర్వాత ఆ వైరస్ ఉన్నటువంటి వ్యక్తి అక్కడ వైరస్ని స్ప్రెడ్ అయిన తర్వాత ఏదైనా ఒక వస్తువు మీదకి వెళ్ళిన తర్వాత అది 8వ వంతు శక్తి మాత్రమే కలిగి ఉంటుందట. 8వ వంతు శక్తి మాత్రమే కలిగి ఉంటుంది. అది కూడా 3 గంటల తర్వాత, 3 గంటల తర్వాత. సో సాధ్యమైనంత వరకు బయటికి వెళ్ళినప్పుడు వేరే వస్తువులను తాకొద్దు. గాల్లో కూడా ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. 66 నిమిషాల వరకు గాల్లో దీని శక్తి అదే విధంగా ఉంటుంది. ఒకసారి బయటికి వచ్చిన తర్వాత 66 నిమిషాల తర్వాత దాని శక్తి సగానికి పడిపోతుందని చెప్తారు. సో గాలి ద్వారా కావచ్చు, అదేవిధంగా కొన్ని వైరస్ వ్యాప్తికి సంబంధించి వేరే వేరే ప్యాకేజీలు వేరే రవాణా నుంచి ఇక్కడ దాకా వచ్చినప్పుడు అది ఉండే అవకాశం కూడా తక్కువగా ఉందని చెప్తున్నారు. సో ఒకసారి చూస్తే నిన్న వైరస్ల వ్యాప్తి ఏ విధంగా ఉంది ఇండియాలో ఒకసారి చూద్దాం. నిన్నటి రోజు ఒక్కరోజే అమెరికాలో 10,000 కేసులు నమోదైనాయి. నిన్న ఒక్కరోజే అమెరికాలో 10,000 పాజిటివ్ కేసులు కరోనాకు సంబంధించి నమోదైనట్టు అనిపిస్తుంది.
దాదాపుగా కరోనా దెబ్బకు అమెరికా వణికిపోతుంది. మంగళవారం ఒక్కరోజే దేశంలో దాదాపు 10,000 కేసులు నమోదయ్యాయి. 150 మంది మృత్యువాత పడ్డట్టు అర్థమవుతుంది. అమెరికాలో మొత్తం కేసుల సంఖ్య 55,000 దాటగా మరణాల సంఖ్య 780కి చేరింది. ఓకేనా? సో స్వీయ నిర్బంధంలో బ్రిటన్ యువరాజు అని ఇవ్వడం జరిగింది. బ్రిటన్ యువరాజు చార్లెస్ కూడా వైరస్ సోకినట్లు, ఆయన ఎవరిని కలవకుండా తలుపులు వేసుకున్నట్టు చెప్తున్నారు. స్పెయిన్లో కూడా 738 మంది మృత్యువాత పడ్డట్టు అర్థమవుతుంది. ఇక ఒకేసారి కరోనా మోత భారత్లో 613కు పెరిగిన కేసులని ఈ శీర్షికలో అర్థమవుతుంది. సైనిక ఆసుపత్రుల్లో పడకలు రోగులకు అందుబాటులో పరిస్థితిని సమీక్షించిన కేంద్రం. సో మొన్నటితో పోలిస్తే, అంతకు ముందు రోజుతో పోలిస్తే నిన్నటికి కేసుల సంఖ్య పెరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ప్రధానంగా మన ఇండియాకు సంబంధించినటువంటి విషయం, కోవిడ్-19 కేసులు ఉధృతి ఒక్కసారిగా పెరిగిపోయింది. మంగళవారం వరకు ఉన్నటువంటి 523 మంది ఈ వైరస్ బారిన పడగా బుధవారం సాయంత్రానికి అది ఒక్కసారిగా 613కు చేరింది. ఇంకా కూడా లాక్డౌన్ని సరిగా పాటిస్తలేరు కాబట్టే ఈ విధంగా కేసుల సంఖ్య పెరుగుతుంది. సాధ్యమైనంత వరకు అయితే జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి కరోనాకు సంబంధించినటువంటి వాస్తవ సమాచారాన్ని Do or Die ద్వారా తీసుకొద్దాం. వాట్సాప్లలో వచ్చేటటువంటి విషయాలని, లేకపోతే ఇంకా సామాజిక మాధ్యమాల్లో వచ్చే విషయాలని ఈ మధ్యకాలంలో చాలా వరకు రియాలిటీ విషయాలే వస్తున్నాయి వాస్తవానికి. అయినప్పటికీ కూడా కొంతవరకు నమ్మరు కాబట్టి ఈ ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి విషయాలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంగా భాగంగా ఈ విషయాలను చూపించడం జరుగుతుంది. మన భారతదేశంలో 613 కేసులు నమోదైనాయి. ఇంకా కూడా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళొద్దు ఎట్టి పరిస్థితుల్లో. చాలా వరకు సహకరించండి, ప్రభుత్వాలు ఏదైతే చెప్తుందో వాటిని పాటించే ప్రయత్నం చేయండి. సరే, ఈ రోజుకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమాచారం ఇది, కరోనాకు సంబంధించి డిస్కస్ కోసం వచ్చిన. ఇంకా ఉన్నారా ఎవరైనా క్లాస్లో? గ్రూప్ 3 నోటిఫికేషన్ అని అడుగుతున్నారు చాలామంది, వాయిస్ క్లియర్ అని అంటారు. సరే, మనం నోటిఫికేషన్లు ఈ 10-15 రోజులు ఈ విషయాలు కంప్లీట్ అయితే తర్వాత చర్చించొద్దు. ఇక ప్రస్తుతానికైతే ఈ పరిస్థితి బాగాలేదు కాబట్టి దీని గురించే చర్చించే పరిస్థితి ఉంది. హాయ్ అండి అందరికి కూడా, గుడ్ మార్నింగ్. చాలామంది హాయ్ అని అంటారు. ఓకే అండి, thank you. ఈరోజు సంబంధించిన సమాచారం ఇది. ఈ మధ్యకాలంలో పూర్తిగా ఈ విషయాలనే చర్చించే ప్రయత్నం చేద్దాం. రోజు రోజు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా కరోనాకు సంబంధించి. సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. వెళ్తూ వెళ్తూ వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you, thank you very much.